ఆంధ్రప్రదేశ్లో 2029 ఎన్నికలకంతా బీజేపీ బాగా బలపడాలని బీజేపీ అధిష్టాన వర్గం ఆలోచిస్తుంది. అందుకని ఒక బలమైన వ్యక్తిని బీజేపీ అధ్యక్షుడిగా చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. అందులో ఇప్పుడు ఉత్తరాంధ్రకి బీసీలకి ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఒక వాదన వచ్చింది. అలా అయితే మాధవ్ మాజీ ఎమ్మెల్సీ తిరుపతిరావు సిద్ధంగా ఉన్నారు. ఉత్తరాంధ్రకి ఇవ్వాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అదే సమయంలో రాయలసీమకి ఇస్తే విష్ణువర్ధన్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి ఇలాంటి పేర్లు వినిపించినాయి. విష్ణువర్ధన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. కిరణ్ కుమార్ రెడ్డిని ముందు అనుకున్నారు. అయితే ఆయన కొన్ని ఆప్షన్స్ అడిగారు. అవి ఇవ్వడానికి బీజేపీ అధిష్టానం సుముఖంగా లేదు. అయితే గతంలో చేసిన పురంధరేశ్వరిని తిరిగి కొనసాగించాలని ఆమెకి మద్దతు ఇస్తున్నారు చంద్రబాబు. అయితే ఇప్పుడు తాజాగా ఒక కొత్త పేరు వినిపిస్తుంది. రాయలసీమకు చెందిన వ్యక్తే, పులివెందుల నియోజకవర్గానికి చెందిన వేంపల్లి గ్రామానికి చెందిన ఆయన సింగిరెడ్డి రామచంద్రారెడ్డి. ఆయన 1978 నుంచి ఆర్ఎస్ఎస్లో ఉన్నారు. 2017లో ఏబీవీపీలో ఆయన చాలా యాక్టివ్ ఉన్నారు. ఏబీవీపీ నుంచి ఆయన బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలకి చాలా సన్నిహితంగా ఉన్నారు. ఇప్పుడు ఆయన పేరు తెర మీదకి వచ్చింది. ఆయనకి ఇచ్చే అవకాశం ఉంది. ఆయన రాయలసీమకి చెందినవారు కనుక రాయలసీమలో బీజేపీని డెవలప్ చేయాలని చెప్పేసి ఆలోచన ఉంది కనుక ఆయన పేరుని ప్రధానంగా పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది.